జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని అర్థపూర్వితంగా తెలుసుకోబోతున్నాం. శ్లోకం: శృంగిబేరపురే సూతం గంగాకూలే వ్యసర్జయతు గుహమాసాద్య ధర్మాత్మ నిషాదాధిపతిం ప్రియం. శృంగిబేరపురే అంటే శృంగిబేరపురం అనే పట్టణంలో, ఇది ప్రస్తుతం అలహాబాద్ సమీపంలో ఒక ప్రాంతంలో ఉందట. సూతం వ్యసర్జయతు, రాముడు తన రథసారథి అయిన సుమంతుణ్ణి తిరిగి పంపించాడు. గంగా కూలే, గంగానది తీరంలో. గుహం ఆసాద్య, అక్కడ గుహుడు అనే నిషాదాధిపతిని కలిశాడు. నిషాదాధిపతి అంటే ఆదివాసీ రాజు అని అర్థం. ధర్మాత్మ, రాముడు ఆయన ధర్మపరుడు, మనందరికీ తెలుసున్న విషయమే. నిషాదాది ప్రియం, నిషాదాధిపతిం ప్రియం అంటే నిషాదాధిపతి ఎవరైతే ఆదివాసీ రాజు అయిన గుహుడు రామునికి మంచి స్నేహితుడు. ఇక్కడ ఏమొస్తుందంటే రాముడు వనవాసానికి బయలుదేరిన తర్వాత శృంగిబేరపురం అనే పట్టణానికి చేరుకున్నాడు. అక్కడ ఆయనతో పాటు వచ్చిన రథసారథి సుమంతుణ్ణి గంగా నదీ తీరంలోనే తిరిగి పంపించాడు. ఎందుకంటే దశరథ మహారాజు అతనిని రాముని వనవాసపు ప్రయాణానికి కొంతవరకు మాత్రమే పంపమని ఆజ్ఞాపించాడు కనుక. తర్వాత రాముడు సీతాలక్ష్మణ సమేతుడై గంగానది వద్ద ఉన్న గుహుని కలిశారు. గుహుడు రాముని చిన్ననాటి స్నేహితుడు, గొప్ప భక్తుడు. ఆయనను కలవటం రామునికి ఎంతో ఆనందం కలిగించింది. ఇది ఈ శ్లోకం, దాని అర్థం. జై శ్రీమన్నారాయణ.